ఎరిథ్మియాస్ అంటే కార్డియాక్ రిథమ్ డిజార్డర్స్. అంటే గుండె లయబద్ధంగా అరవై నుంచి వంద సార్లు కొట్టుకోవటం నార్మల్ అయితే, దానికి తక్కువగా కొట్టుకున్నా ఎక్కువగా కొట్టుకున్నా అది ఎరిథ్మియా కింద భావిస్తాం మనం. ఈ గుండె లయ తప్పటం అనేది ఎరిథ్మియా. దీనిలో పలు రకాలు ఉంటాయన్నమాట. అంటే టాకీకార్డియా, బ్రాడీకార్డియా. అంటే అరవై కంటే తక్కువ కొట్టుకుంటే దాన్ని బ్రాడీకార్డియా అంటాం, వంద కన్నా ఎక్కువ కొట్టుకుంటే దాన్ని టెకికార్డియా అంటాం. ఈ టెకికార్డియాస్లో గుండె పై భాగం నుంచి రావటం అంటే సుప్రావెంట్రిక్యులర్ టెకికార్డియా, గుండె కింద భాగం అంటే వెంట్రికిల్స్ అంటారు, వెంట్రికిల్లోంచి వస్తే వెంట్రిక్యులర్ టెకికార్డియా అంటాం అనమాట. అట్లానే స్లోగా ఉండటము కూడా రెండు రకాలు. సైనస్ నోడ్ అంటే గుండె పైగది స్లో అయిపోయి గుండె స్లో అవ్వటం, ఏవీ నోడ్ డిసీజ్ అంటే గుండె కింద భాగం స్లో అయిపోయి స్లోగా ఉంటాం అనమాట. ఎరిథ్మియాస్ ఉన్న వాళ్ళకి జనరల్గా చాలామంది సిమ్టమ్స్ ఉంటాయి. సిమ్టమ్స్ అంటే స్లో రిథమ్ డిజార్డర్ ఉన్నప్పుడు అంటే బ్రాడీ ఎరిథ్మియాస్ ఉన్నప్పుడు కళ్ళు బైర్లు గమ్మటం, కళ్ళు చీకట్లు గమ్మి పడిపోవటం, స్పృహ కోల్పోవటం ఇట్లాంటివి జరుగుద్ది. అట్లానే గుండె స్పీడ్గా ఉన్న వాళ్ళకు కూడా గుండె దడగా ఉంది అని చెప్పడం సాధారణంగా వింటుంటాం. కొంతమందికి ఆ వెంట్రిక్యులర్ టెకికార్డియా అంటే వెంట్రికిల్స్లోంచి పుట్టే ఫాస్ట్ బీటింగ్ అయితే ఆ గుండె పరిమితికి మించి ఉండటం వల్ల రెండు వందల స్పీడ్ అట్లా అయ్యి కళ్ళు బైర్లు కమ్మొచ్చు, పడిపోవచ్చు, గుండెలో నొప్పి రావచ్చు, ఆయాసం రావచ్చు, ఎట్లయినా రావచ్చు. సో ఏ పేషెంట్కైనా కానీ ఈ రిథమ్ డిజార్డర్స్ ఉన్నప్పుడు, ఈ సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం డాక్టర్ని సంప్రదించడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఫాస్ట్ స్లోగా ఉన్న రిథమ్ డిజార్డర్స్ వల్ల ప్రాణాపాయం ఏమైనా ఉంటుందా? అవును, ఉంటుంది. ఇప్పుడు వెంట్రిక్యులర్ టాకీఅరిథ్మియా అంటే మన వెంట్రికిల్స్లోంచి ఫాస్ట్గా కొట్టుకోవటం, రెండు వందల స్పీడ్లో కొట్టుకోవటం వల్ల. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే దాని ventricular tachycardia or ventricular fibrillation అనే ఈ లయ తప్పటం, అది టెకికార్డియా వల్ల స్పృహ కోల్పోవచ్చు, ప్రాణాపాయం అవ్వచ్చు, చనిపోవచ్చు కూడా. మనం సాధారణంగా చూస్తూనే ఉన్నాం, చాలామంది ఉన్న ఉన్నాళ్ళు ఉన్నట్టుండి కుప్పకూలిపోయి చనిపోయారు అంటారు. సో ఉన్నవాళ్ళు ఉన్నట్టు గుండె జబ్బు వల్ల కుప్పకూలిపోయి చనిపోవటం అనేది హార్ట్ అటాక్ వల్ల కాదు. హార్ట్ అటాక్ వచ్చిన టైంలో కానీ వేరే కారణంగా అయినా కానీ ఈ వెంట్రిక్యులర్ ఫిబ్రిలేషన్ రావటం వల్ల సాధారణంగా మెదడుకు సరిపోని రక్త ప్రసరణ అందక వాళ్ళు ఉన్నట్టుండి కుప్పకూలిపోతారు, చాలామంది చనిపోతారు. ఇదే టయానికి సరైన వైద్యం అందకపోతే, ఇప్పుడు మనం చాలాసార్లు చూస్తాం సినిమాల్లో కానీ దేనిలో అయినా కానీ షాక్ ఇస్తుంటారు. ఆ వెంట్రిక్యులర్ ఫిబ్రిలేషన్ అనే దానికి టయానికి షాక్ ఇవ్వకపోతే కనుక ఎట్టి పరిస్థితుల్లో చనిపోతారు.
సో ఇది ప్రాణాపాయం కూడా అవ్వచ్చు. కాబట్టి మనం ఈ ఎరిథ్మియాస్ ఏది ప్రాణాపాయం కా అయిందేది, ఏది ప్రాణాపాయం కానిది అని తెలుసుకోవటానికి ప్రాపర్గా పరీక్షలు చేయించుకోవాలి. ఈ రిథమ్ డిజార్డర్స్కి కారణాలు ఏంటి అనేది, ఇది పుట్టిన పిల్లల దగ్గర నుంచి చనిపోయే లోపల పలు కారణాల వస్తుంది. కొంతమందికి పుట్టుకతోనే ఎక్స్ట్రా కరెంట్ వైర్స్ సర్క్యూట్స్ ఉంటాయి. వాళ్ళకి పుట్టుకతోనే గుండె ఫాస్ట్గా కొట్టుకోవడం కూడా జరుగుతుంటుంది, రెండు వందల స్పీడ్కి వెళ్ళిపోద్ది. అలా వాళ్ళు చాలాసార్లు దడతో వస్తుంటారు, సాధారణంగా దడతో వస్తుంటారు. అట్లానే వదిలేసి దానికి వైద్యం చేయకపోతే గుండె వీకే ఆయాసము అట్లా జరుగుతుంది. అట్లానే వయసు మీరినాక సాధారణంగా మోస్ట్ ఇంపార్టెంట్ కారణం ఏమవుద్దంటే హార్ట్ అటాక్. గుండె రక్తనాళ పూడికల వల్ల హార్ట్ అటాక్ రావటం వల్ల కండ ఎఫెక్ట్ అయ్యి ఆ కండ చనిపోయిన భాగంలో అంటే స్కార్ ఏర్పడి ఆ స్కార్ నుంచి ఇర్రెగ్యులర్ బీటింగ్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. దాన్నే వెంట్రిక్యులర్ టెకికార్డియా, వెంట్రిక్యులర్ ఫిబ్రిలేషన్ అంటారు. అదే కొంతమంది వయసు మీరిన వాళ్ళు వయసుతో పాటు గుండె కండ డ్యామేజ్ అవటం వల్ల ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటే గుండె పై భాగంలో ఏట్రియాలోంచి ఇర్రెగ్యులర్ బీటింగ్ రావటం, ఈ పలు కారణాలు. ఇక స్లో బీటింగ్కి వచ్చేప్పటికి సాధారణంగా మోస్ట్ కామన్గా ఏంటంటే వయసుతో పాటు వయసుతో పాటు ఈ కరెంట్ సర్క్యూట్ అనేది వీక్ అయిపోవటం వల్ల గుండె స్లో అవుద్ది. వాళ్ళు సాధారణ నీరసంతో, నిస్సత్తువతో, కళ్ళు బైర్లుగా పడిపోయో వస్తుంటారు. వాళ్ళకి అలాంటి వాళ్ళకి కారణాలు కనుక్కుని స్లో అవ్వటానికి ఏంటి అని కనుక్కుని మనం దానికి పేస్ మేకర్ వేయాలా, మందులు ఏమన్నా మార్చాలా అనేది చూస్తుంటాం. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఎరిథ్మియాస్ అండ్ సస్పెషన్ వస్తే మోస్ట్ ఆఫ్ the times గుండె దడగా అనిపించినా, కళ్ళు చీకట్లు గమ్మినా, గుండె విపరీతమైన ఫాస్ట్గా కొట్టుకుంటుంది అనిపించినా మనం డాక్టర్ని సంప్రదించాలి. ఎందుకంటే మనం దీనికి కారణం ఏంటి, అన్ని దడలకి ఏదో ప్రమాదకరమైన కారణం ఉండకపోవచ్చు. కొన్ని ఫిజియలాజికల్ అంటే టైంతో పాటు ఉండొచ్చు, అది టైంతో పాటు తగ్గిపోవచ్చు. చిన్నపిల్లల్లో నూట తొంభై కొట్టుకోవటం కూడా సాధారణం. అదే అరవై ఏళ్ళలో నూట తొంభై కొట్టుకుందంటే తేడా. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి సరైన పరీక్షలు చేయించుకుని ఇది అవసరమైందా, ప్రమాదకరమైందా కాదా నిర్ధారించి దాని తర్వాత చూడాలి. ఎట్లా డాక్టర్ గారు సాధారణంగా ఫస్ట్ టెస్ట్ పల్స్ చూస్తారు, ఈసీజీ. ఈసీజీలోనే చాలా వరకు మనకి తేటతెల్లంగా తెలిసిపోతుంటుంది ఇది ఫాస్ట్ బీటింగా, స్లో బీటింగా, స్లో బీటింగ్ అయితే ఏ రకం. సిమ్టమ్స్ ఉన్నప్పుడు అంటే మనకి సిమ్టమ్స్ ఉన్నప్పుడు చేసిన ఈసీజీలో మోర్ క్లియర్గా తెలుసుద్ది. అది సపోజ్ ఈసీజీలో దొరకలేదు, అడపాదడపా వస్తుంది, మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళేప్పటికి సిమ్టమ్స్ లేవు అనుకోండి, మనం హోల్టర్ రికార్డింగ్ అంటే ఏంటంటే గుండె స్పీడ్గా కొట్టుకుంటే అది రెండు మూడు రోజుల వ్యవధిలో గుండె ఈసీజీని కంటిన్యూస్గా తీస్తూ ఉండి ఏదైనా తేడా ఉన్న టైంలో అది రికార్డ్ చేసి అది మనకి తర్వాత రీడ్ చేసినప్పుడు తెలుసుద్ది అన్నమాట.
ఇది సైమల్టేనియస్గా ఇకో మోస్ట్ ఇంపార్టెంట్. ఈసీజీ తర్వాత ఇకో. ఇకోలో ఏంటంటే మనకి గుండె కండ ఏమైనా తేడా ఉందా, అంతకుముందు హార్ట్ అటాక్ వచ్చిన లక్షణాలు ఉన్నాయా, లేకపోతే వాల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, ఆ వాల్ ప్రాబ్లం వల్ల హార్ట్ ఏమైనా పంపింగ్ వీక్ అయిపోయిందా, వీళ్ళకి వెంట్రుకులర్ టెకికార్డియా వచ్చే గుణం ఉందా, ఏట్రియల్ టెకికార్డియా వచ్చే గుణం ఉందా, ఇండైరెక్ట్గా మనకి చాలా ఎవిడెన్స్ తెలుస్తుంది. కొంతమందికి ఓన్లీ పరిగెత్తినప్పుడే నాకు దడ వస్తుంది అంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే వెంట్రుకులర్ టెకికార్డియా ఎక్సర్సైజ్తో పాటు వచ్చే వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకి ట్రెడ్మిల్ చేస్తే మనకి ఆ టైంలో దడ వచ్చింది అనుకోండి, అది ప్రమాదకరమైన దడ ఉంది బయటపడింది అనుకోండి, మనం కనిపెట్టదు. సో ఈ రకమైన బేసిక్ టెస్టులు అనేది సాధారణంగా ప్రతి కార్డియాలజిస్ట్ దగ్గర ఉంటాయి. వాటిని మనం పరీక్ష చేయించుకోవాలి, అప్పుడు మనకు కారణం తెలుస్తుంది. కొన్ని కొన్నిసార్లు అవసరమైతే ఏదన్నా గుండె ఇకోలో తేడా ఉంది are irregular beating వచ్చిందనుకోండి, అవసరాన్ని బట్టి ఎంఆర్ఐ స్కాను, పెట్ స్కాన్ అని, గుండె పెట్ స్కాన్ అని చెక్ చేసి దాన్ని మీ కార్డియాలజిస్టు దాన్ని మీకు తెలుపగలరు. ఒకటి ఏంటంటే ఎరిథ్మియాస్ అనేవి కనిపెడతాం ఒకటి ఇంపార్టెంట్. నెక్స్ట్ రాకుండా జాగ్రత్త పడతాం ఏంటి ఇంపార్టెంట్. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు మనం కంజెనిటల్ డిజార్డర్స్ అంటే బై బర్తే ఫాల్స్ అబ్నార్మల్ ట్రాక్ట్స్ అంటే అబ్నార్మల్ కరెంట్ సర్క్యూట్స్ ఉన్నప్పుడు దాన్ని మనం ప్రివెంట్ చేయటం అంటూ కుదరదు. దానికి సరైన టైంలో మనం కార్డియాలజిస్ట్ గుర్తిస్తే దానికి ట్రీట్మెంట్ చేయటం. చాలా వరకు కంజెనిటల్ డిజార్డర్స్కి రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అనే ట్రీట్మెంట్ చేస్తే చాలా వరకు నైంటీ పర్సెంట్ క్యూర్ ఉంటుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి క్యూర్ ఉంటుంది బై బర్త్ వచ్చే వాటిలో. కొన్నిటితో మాత్రం కంజెనిటల్గా వచ్చే స్టోరేజ్ డిజార్డర్స్ ఇట్లాంటి వాటిలో వెంట్రికులర్ టెకెరిథ్మియాస్ ఉంటే దానికి అవసరాన్ని బట్టి వైద్యం చేయాలి. నెక్స్ట్ అట్లా కాకుండా వయసు పెరిగినాక వచ్చే జబ్బులు సాధారణంగా నలభై యాభై ఏళ్ళలో వచ్చే వాళ్ళందరికీ కూడా ఎక్వైర్డ్ డిజార్డర్స్. సాధారణమైన కారణం ఏంటంటే ప్రమాదకరమైన వాటన్నిటికీ హార్ట్ అటాక్. హార్ట్ అటాక్ రాకుండా జాగ్రత్త పడటమే మనం ఎరిథ్మియాని ప్రివెంట్ చేయడానికి, ఈ వెంట్రికులర్ టెకెరిథ్మియాని ప్రివెంట్ చేయడానికి ముఖ్యమైన ఉపాయం. So lifestyle modification to prevent heart attack అంటే మన జీవన సరళి మార్చుకుని గుండెపోటు రాకుండా చూస్తే కనుక చాలా అయిన వెంట్రికులర్ టెకెరిథ్మియాస్ను నివారించగలం మనం. సో ఒకసారి వచ్చినాక ఏంటి జాగ్రత్తలు పడాలి. ఒకసారి హార్ట్ అటాక్ వచ్చింది, వెంట్రికులర్ బీటింగ్ ఇర్రెగ్యులర్గా ఉంది, అది వచ్చిందనుకోండి, మనం తర్వాత సబ్సిక్వెంట్గా సరైన టయానికి వెళ్ళి కార్డియాలజిస్ట్ని సంప్రదించి యాంజియోగ్రామ్ చేసి ఏ పూడికలు ఉన్నాయో చూసి ఆ పూడికలకు వైద్యం చేయించుకోవటం, వాల్వ్ డిజార్డర్స్ బయటపడితే ఆ వాల్వ్ డిజార్డర్కి ట్రీట్మెంట్ చేయించుకోవటం, ఇలాంటి చేయటం వల్ల మనం అవి శృతిమించకుండా ఆరు ముదరకుండా ఆరు ప్రాణాపాయం అవ్వకుండా కాపాడుకోగలం. సో ఇది prevention, secondary prevention and primary prevention for the rhythm disorders చెప్పాలంటే. మనం ఎరిథ్మియాస్ గురించి ఇప్పుడు దాకా చెప్పుకున్నాం, కానీ ఎరిథ్మియాస్ గురించి ప్రస్తుత పరిస్థితుల్లో భయపడాల్సిన విషయం లేదు. సరైన టయానికి మనకున్న సిమ్టమ్స్కి డాక్టర్ని సంప్రదించి టెస్టులు చేయించుకుని అది ఏంటి అని గుర్తించి దానికి సరైన వైద్యం అందుబాటులో ఉన్న తరుణంలో వైద్యం తీసుకుంటే మనం భయపడాల్సిన విషయం లేదు.